అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము అంశము 100 స్తుతులు చెల్లించడం. మన జీవితంలో దేవుడిచ్చిన ప్రతి వాటిని బట్టి మనము ప్రతిరోజు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుడు నిశ్చయముగా వాటి విషయంలో రెట్టింపు ఆశీర్వాదం ఇస్తారు. ఉదాహరణకు దావీదు దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు అతన్ని గొర్రెలు కాచుకునే స్థితి నుండి రాజుగా హెచ్చించారు. అతడు రాజుగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి దేవుడు అతన్ని రాజుగా నుండి చక్రవర్తి స్థాయికి లేవనెత్తారు. కావున మనము కూడా మన జీవితంలో దేవుడిచ్చిన ప్రతి వాటిని బట్టి కృతజ్ఞతలు చెల్లించే దేవుడిచ్చే రెట్టింపు ఆశీర్వాదం పొందుకుందాం. మీరు ఈ స్తుతులను వినడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చుతారు. మనకు తన స్వరూపాన్ని ఇచ్చిన యెహోవా తండ్రి పాదాలకు స్తుతి చెల్లిస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును మహిమపరుస్తూ పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. స్తుతులలో దాగి ఉన్న ఆశీర్వాదం తెలియక చాలామంది దేవుణ్ణి స్తుతించడం లేదు. మన పితరులు ప్రతినిత్యము దేవుణ్ణి స్తుతించి దేవుడిచ్చే రక్షణ, స్వస్థత, అభివృద్ధి, విడుదలను, ఆశీర్వాదం పొందుకున్నారు. కాబట్టి ఈ స్తుతుల ద్వారా మనము కూడా గొప్ప ఆశీర్వాదం పొందుకొని దేవుని చిత్తానుసారంగా ముందుకు నడిచేవారిగా మనం ఉండాలి. 100 స్తుతులను చెల్లించుదాం. మొదటి నుంచి, శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవానికి స్తోత్రం. నిరాకారమునకు ఆకారము కలుగజేసిన సృష్టికర్త అయిన దేవానికి స్తోత్రం. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నిరాకారమునకు ఆకారము కలుగజేసిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకు స్తోత్రం. నోటి మాట చేత సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్రములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకు స్తోత్రం. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేల మట్టితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా నీకు స్తోత్రం. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువ, దేవాది దేవ మీకు స్తోత్రం. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడవైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి మీకు స్తోత్రం. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము గల దేవానికి స్తోత్రం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తయము వరకు స్తుతినందనగిన నామము గల దేవానికి స్తోత్రం. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవానికి స్తోత్రం.
పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవా మీకు స్తోత్రం. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా నీకు స్తోత్రం. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వము గల దేవా మీకు స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా నీకు స్తోత్రం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. మీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రం. మారనివాడా, మార్పులేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రం. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచిన అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిన దేవా నీకు స్తోత్రం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నేను నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదనని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసేదను అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నేను నీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నేల నుండి దరిద్రులను లేవనెత్తిన దేవా నీకు స్తోత్రం. పెంటకుప్పల మీద నుండి దీనులను పైకి లేవనెత్తువాడా నీకు స్తోత్రం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలీయుల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశము బానిసత్వము నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలును నడిపించిన దేవా మీకు స్తోత్రం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలును పోషించిన దేవా మీకు స్తోత్రం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీయుల దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రం. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలును నడిపించిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీయుల స్తుతుల ద్వారా యెరికో కోట గోడ కూల్చివేసిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీయుల కనాను యాత్రలో 40 సంవత్సరములు వారి బట్టలు పాతగిల్లిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలును ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రం.
నోవాహును తన కుటుంబాన్ని జలప్రలయము నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రం. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా మీకు స్తోత్రం. గొర్రెలు కాచుకునే దావీదుని లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా చేసిన దేవా మీకు స్తోత్రములు. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను నిలిపిన దేవా మీకు స్తోత్రములు. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవము పోసిన దేవా మీకు స్తోత్రం. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ను పొడిగించిన దేవా నీకు స్తోత్రం. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతని రక్షించిన దేవా మీకు స్తోత్రం. షెట్రెక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండము నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రం. ఎలుగుబంటిని, సింహాన్ని చంపడానికి దావీదుకు శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రం. హనోకును, ఏలియాను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రం. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రం. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసు క్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రం. 90 సంవత్సరాల వృద్ధాప్యము కలిగిన శారాకు గర్భఫలమునిచ్చిన దేవా మీకు స్తోత్రం. దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా చేసుకున్న దేవా మీకు స్తోత్రం. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడై ఉండుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. కనాను విందులో నీటిని ద్రాక్షరసముగా మార్చిన యేసయ్యా మీకు స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్యా మీకు స్తోత్రం. దెయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్యా మీకు స్తోత్రం. కుంటివారికి నడకనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. మూగవారికి మాటనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. గుడ్డివారికి చూపునిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రము సెలవిచ్చి బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. 12 ఏళ్ల నుండి రక్తస్రావము గల స్త్రీని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. 18 ఏళ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. 38 ఏండ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రం. చనిపోయిన నాయిను విధవరాలి కుమారుని బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రం. చనిపోయిన లాజరును 4 రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్యా మీకు స్తోత్రం. మా దోషములను బట్టి నలుగగొట్టబడిన యేసయ్యా మీకు స్తోత్రం.
మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేస్తున్న యేసయ్యా మీకు స్తోత్రం. నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్యా మీకు స్తోత్రం. మా దారిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రునిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రం. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తునిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రం. మా పాపముల నిమిత్తం సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రం. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసం అర్ధాయువులో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రం. సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయునిగా మూడవ దినాన తిరిగి లేచిన యేసయ్యా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా మాకు విమోచన కలగజేసిన దేవా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా నీకు స్తోత్రం. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితముగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రం. అపవాది శక్తులపైన మాకు జయమిచ్చిన దేవా మీకు స్తోత్రం. అపవాది తలను శిలువలో చితకద్రొక్కిన యేసయ్యా మీకు స్తోత్రం. సాతానును మా కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కిస్తున్న యేసయ్యా మీకు స్తోత్రం. జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడని వారిని విడిపించిన యేసయ్యా మీకు స్తోత్రం. మీ శిలువ మరణము చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సవము ఇచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. మాలో ఉండి మమ్మల్ని పాపము నుండి గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపచేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. సంభవింపబోవు సంగతులను మాకు తెలియజేస్తున్న పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మా పక్షమున విజ్ఞాపన చేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. మా కోసం నిరంతరము తండ్రికి విజ్ఞాపన చేయుచున్న యేసయ్యా మీకు స్తోత్రం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న యేసయ్యా మీకు స్తోత్రం. ముత్యపు గుమ్మలు కలిగి బంగారపు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకువెళ్ళబోవుచున్న యేసయ్యా మీకు స్తోత్రం. పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళుటకు త్వరలో రాబోవుచున్న యేసయ్యా మీకు స్తోత్రం. జీవితంలో దేవుడు ఇచ్చిన ప్రతి వాటిని బట్టి మనం ప్రతిరోజు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తే దేవుడు నిశ్చయముగా వాటి విషయంలో రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడు. స్తుతించడం ద్వారా భక్తులు పొందుకున్న ఆశీర్వాదాలు. స్తుతించడం ద్వారా గొర్రెలు కాచుకునే దావీదు చక్రవర్తి అయ్యాడు. స్తుతించడం ద్వారా సొలొమోను జ్ఞానము, ఐశ్వర్యము, ఘనత పొందుకున్నాడు. స్తుతించడం ద్వారా ఇశ్రాయేలుకు అడ్డుగా వచ్చిన యెరికో గోడ కూలిపోయింది. స్తుతించడం ద్వారా యెహోషాపాతు పక్షాన దేవుడు యుద్ధము చేసి అతనికి జయము జీవితానికి అనుగ్రహించాడు. స్తుతించడం ద్వారా చెరసాలలో బంధింపబడి ఉన్న పౌలు సీలల సంకెళ్ళు ఊడిపోయాయి. భక్తుల వలె మనం కూడా నిత్యము దేవుని స్తుతించి దేవుడిచ్చే స్వస్థత, రక్షణ, విడుదల, అభివృద్ధి, ఆశీర్వాదాలు పొందుకుందాం. మీరు కూడా ప్రతిరోజు ఈ 100 స్తుతులను విని నేర్చుకోవడం ద్వారా మీ జీవితంలో కూడా గొప్ప ఆశీర్వాదమును మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ తప్పకుండా వినండి. ఈ పరిచర్యలో ముందుకు కొనసాగడానికి మా కొరకు కూడా ప్రార్థించండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching video. అందరికీ వందనాలు. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.